ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీ దగ్గర ఒక క్వశ్చన్తో మీ ముందుకు వస్తున్నాను. అంటే అదేంటి అని అంటే, ప్రపంచంలో రెండు వేల మతాలు పైన ఉన్నటువంటి ఈ ప్రపంచంలో యేసుక్రీస్తు మాత్రమే నిజమైన దేవుడు అనని మీరు ఎలా నిరూపించగలుగుతారు అని అన్నది ఒక క్వశ్చన్ అనమాట. దానికైతే నేను సమాధానం ఏం చెప్పదలుచుకున్నాను అని అంటే, ఇక్కడ ఒక మతం అని కాదు, ఒక కులం అని కాదు, అది తీసి పక్కన పెడితే ప్రతి ఒక్కరిని దేవుడు సమానంగానే మనుషులుగా మనల్ని అందరినీ సృజించాడు. ఆడ మగ అనే తేడా మాత్రమే ఉంటుంది, కానీ ప్రతి ఒక్కరిని దేవుడు అన్ ప్రపంచంలో ప్ర ఏ ప్ర ఏ దేశంలోనైనా సరే మనుషుల్ని పుట్టించడం జరుగుతుందన్నమాట. అయితే వాళ్ళు పెరిగి చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి పెరిగి పెద్దవారు అయినప్పుడు మాత్రమే మనది ఈ కులం, మనది ఈ మతం అన్నది వాళ్ళకు తెలుస్తుంది. అంతవరకు కూడా ఆ వయసు, ఆ మెచ్యూరిటీ వచ్చేంత వరకు కూడా పిల్లలకి అన్నది ఎవరికి తెలియదు. నేను ఈ మతంలో పుట్టాను, నేను ఈ కులంలో పుట్టాను అని, నాది ఇది, నా నాది తక్కువ, నాది ఎక్కువ అన్నది ఎవ్వరికీ ఉండదు. కాబట్టి ప్ర మనుషుల్ని ప్రతి ఒక్కరిని దేవుడు సమానంగానే పుట్టించాడు. అయితే వారు ఎప్పుడైతే పెద్దవారు అవుతారో, వారు పెద్దవారు అయినప్పుడు వారి మనసుల్లో అప్పుడు జరిగే పరిణామం అన్నమాట. నేను ఈ మతంలో పుట్టాను, ఈ మతంలో ఈ విధంగా ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగా ఉండాలి అని అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు అప్పుడు చేసుకున్న కార్యక్రమాలు, నేను ఈ కులంలో పుట్టాను కాబట్టి మాది ఇది అన్నాక అప్పుడు వాళ్ళకి కలుగుతుంది. కానీ అంత మెచ్యూరిటీ రానంత వరకు, పిల్లలు పిల్లలుగా ఉన్నంత వరకు కూడా వాళ్ళకి ఆ భావాలు అనేవి తెలియదు. అందుకని చిన్నపిల్లలు చూడండి, మీది కులం కాబట్టి మీతో మేము కలవకూడదు, అలా వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు ఆ వయసులో వాళ్ళకి ఏం తెలుస్తుంది అని అంటే, మీరు పిల్లలుగా, నేను పిల్లల్ని, మన ఇద్దరం ఆడుకోవాలి, ఈ విధంగానే వాళ్ళు ఆలోచిస్తారు. కానీ మీరు ఈ కులము, మీరు ఈ మతం అని పిల్లలు ఎవరు ఆలోచించరు. వాళ్ళు ఎప్పుడైతే ఒక పరిణతి అన్నది కలుగుతుందో వారు ఈ సమాజంలో కలిగినటువంటి మార్పుల్ని బట్టి మనం మన పరిస్థితి ఇది, మనం ఇది అని అప్పుడు వాళ్ళకి వాళ్ళకి స్వయంగా తెలుసుకుంటారు. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్తారంటే, మీరు పరలోక రాజ్యంలోనికి ప్రవేశించాలి అని అంటే మీరు పిల్లల వలె ఉండాలి అని చెప్పేసి చెప్తారు. అంటే పసిపిల్లల మనస్తత్వాన్ని, పిల్లల మనస్తత్వాన్ని, పిల్లల్లో మనకి ఎటువంటి కల్మషం అన్నది ఉండదన్నమాట. వారికి మనం తిడితే ఉంటారు, దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంటే అట్లా ఉంటారనమాట. వాళ్ళకేం తెలీదు. అలానే మనం కూడా పిల్లల మనస్తత్వాన్ని కలిగి ఉన్నప్పుడు మాత్రమే పరలోక రాజ్యంలోనికి ప్రవేశిస్తాము అని చెప్పేసి ఉంది. కాబట్టి అయితే ఇక్కడ అనేకమైన మతాలు ఉన్నాయి. చాలా రెండు వేలు ఈ ప్రపంచంలో అంతా పోలిస్తే రెండు వేలకు పైగానే మతాలు ఉన్నాయి. అయితే వాటన్నింటిలో కూడా యేసుక్రీస్తు ప్రభువారి క్రైస్తవ మతమే ఎలా అని చెప్పేసి నిరూపించాలి అని అంటే, ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి పుట్టినప్పటి నుంచి ఒక వయసు వచ్చేంత వరకు కూడా వారు చిన్న చిన్న విషయాల్లోనైనా సరే, అంటే చిన్న చిన్న పిల్లల మనస్తత్వంలో, అదే చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచి అయినా వాళ్ళకి పాపము అన్నది ఉంది. పాపము అంటే ఏంటి అని అంటే ఒక ఆజ్ఞను అతిక్రమించడమే పాపం అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే, మనము రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ కనిపిస్తుంది. ట్రాఫిక్ సిగ్నల్లో గ్రీన్ అన్న బటన్ నొక్కితే మనం ముందుకు వెళ్ళొచ్చు. రెడ్ అన్న బటన్ ఉన్నప్పుడు మనం ఆగిపోవాలి అన్నది ఎగ్జాంపుల్. అయితే మనం ఏం చేస్తాము, రెడ్ అన్న బటన్ వచ్చినప్పుడు కూడా మనం ముందుకు వెళ్ళాము అని అంటే అది రాంగ్. అప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు ఫైన్ వేయడం కానీ పోలీసులు ఆ విధంగా జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఒక ఆజ్ఞను పెట్టారు, ఏమని, మీరు రెడ్ అనే సింబల్ వచ్చినప్పుడు మీరు ఆగిపోవాలి అనని. ఎప్పుడైతే మనం ఆగిపోతామో అది మనం అది మనము కరెక్ట్గా పాటిస్తున్నట్టు. ఎప్పుడైతే మనము ఆజ్ఞను అతిక్రమించి ముందుకు వెళ్తామో మనకి పెనాల్టీ జరుగుతుంది. అలానే దేవుడు కొన్ని కొన్ని ఆజ్ఞలు అన్నది ఇస్తాడు. మీరు అబద్ధం చెప్పకూడదు, మీరు వ్యభిచారం చేయకూడదు, మీరు నరహత్య చేయకూడదు, అలానే మీరు వేరే ఎదు ఎదుటి వారిది ఆశించకూడదు. అలా ఒక పది ఆజ్ఞలు, టెన్ కమాండ్మెంట్స్ అన్నవి బైబిల్ గ్రంథంలో పాత నిబంధన గ్రంథంలో ఇచ్చాడు. అయితే కొత్త నిబంధన గ్రంథంలోనికి వచ్చినప్పుడు దేవుడు ఏం చెప్తాడు అని అంటే, మీరు వ్యభిచారం చేయడము అని అంటే మీరు మీరు వెళ్ళి వాళ్ళతో ఒక శారీరకంగా కలవడం మాత్రమే వ్యభిచారం కాదు. కానీ మీరు ఎప్పుడైతే ఎదుటి వారిని చూసినప్పుడు వారికి వారి వారిని చూసినప్పుడు మీ హృదయంలో ఏ చెడు తలంపు కలుగుతుందో అప్పుడే మీరు వాళ్ళతో వ్యభిచారం చేసినట్లుగానే అది వ్యభిచారం చేసినట్టే అవుతుంది. కాబట్టి మీరు మీ హృదయాలను పరిశుద్ధంగా ఉంచుకోండి అని చెప్పేసి చెప్తారు. మీరు మీ ఎదుటి వారిని తిట్టినప్పుడే నరహత్య చేయడము అని అంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి అతన్ని హత్య చేయడం కాదు, కానీ మీ మాటలతో ఎదుటివారిని నొప్పించడమే హత్య చేసినట్లుగా అవుతుంది. కాబట్టి మీరు ఎదుటివారిని మీ మాటలతో నొప్పించకూడదు అని చెప్పేసి కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తారు. కాబట్టి మనము చిన్నప్పటి నుంచి ఏదో ఒక విషయంలో యవన యవన కాలంలో ఉన్నప్పుడు పడిపోవడం కానీ, ఖచ్చితంగా ఈ విధంగా చిన్నప్పటి నుంచి నేను ఈ విషయంలో నేను కరెక్ట్గా ఉన్నాను, నేను ఈ విషయంలో నేను ఏ తప్పు నేను చిన్నప్పటి నుంచి ఇంతవరకు నేను ఏ తప్పు చేయలేదు, నేను కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్నాను అని ఏ ఒక్క మనిషి కూడా చెప్పలేడు అనమాట. వాళ్ళు ఏదో ఒక్కొక్క విషయంలో పడిపోయిన పరిస్థితిలో ఉంటుంది. పాపం వారి చూపుల ద్వారా కావచ్చు, వారి మాటల ద్వారా కావచ్చు, వారి పనుల ద్వారా కావచ్చు, ఈ విధంగా ప్రతి విషయం ప్రతి మనిషి కూడా ఖచ్చితంగా సరే పడిపోయిన పరిస్థితిలో ఉంటుంది. అంటే ప్రతి మనిషి కూడా ఒక పాపి అనమాట. ఇప్పుడు పరలోకంలోనికి మనం ప్రవేశించాలి అని అంటే మనం మనం ఎటువంటి తప్పులు చేయకుండా, మనం ఎటువంటి పాపములు చేయకుండా మనం కరెక్ట్గా ఉంటే మనం పరలోక రాజ్యంలోని ప్రవేశించగలుగుతాము. మనం ఆ విధంగా ఉండాలి అంటే మరి మనలో తప్పులు ఉన్నాయి, మనలో పాపాలు ఉన్నాయి, మరి మనం ఎలా వెళ్ళగలుగుతాము అక్కడికి? అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారు అని అంటే తనే స్వయంగా ఈ భూమి మీదకి ఎటువంటి కల్మషం లేకుండా ఒక కన్యక మరియ గర్భంలో ఆయన భూమి మీదకి వచ్చాడనమాట, రాబడ్డాడు. కన్యకగా ఎందుకు పుట్టాలి అని అంటే భార్యాభర్తలు ఇద్దరు కలవడం ద్వారా పుట్టినటువంటి వ్యక్తి పరిశుద్ధంగా ఉండడు. అది ఒక రకంగా భార్యాభర్తలు అయినప్పటికీ కూడా అది పాపంగా పాపము అని అంటే ఆ విధంగా పరిగణించబడుతుంది అనమాట. కాబట్టి ఒక కన్యకకి పరిశుద్ధంగా జీవించాలి. ఎందుకు అని అంటే ఇప్పుడు నేను కరెక్ట్గా ఉంటే ఎదుటి వారికి నేను కరెక్ట్గా సమాధానాలు చెప్పగలుగుతాను. నేనే తప్పుగా ఉన్నప్పుడు నేను ఎదుటి వారికి ఏ విధంగా వాళ్ళని జడ్జ్ చేయగలుగుతాను? కాబట్టి మనం మనల్ని రక్షించడానికి మన పాపముల నుంచి విడుదల పొందాలి అంటే, మనం మన పాపాల నుంచి విడుదల పొందాలి అని అంటే పాపం లేని వ్యక్తి ద్వారా మాత్రమే మనం విడుదల పొందగలుగుతాము. కాబట్టి ఈ ప్రపంచంలో ఇప్పుడు అనేక మతాల్లో ఉన్నటువంటి దేవుళ్ళు దేవతలు అనబడే వారిలో వారిలో కూడా ఏదో ఒక లోపం కనిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఈ లోపము ఇత ఈ నేను నమ్మిన ఈ దేవుళ్ళలో ఈ లోపం లేదు అని చెప్పేసి ఎవ్వరు చెప్పలేరు అనమాట. ఆ దేవుళ్ళు దేవతలు అనబడే వారందరిలో కూడా ఏదో ఒక లోపం కనిపిస్తుంది. కాబట్టి ఏ లోపము లేనటువంటి వ్యక్తి ద్వారా మాత్రమే మనము రక్షణలోనికి మన పాపం అన్నది పరిగణి పరిహారం అవుతుందన్నమాట. కాబట్టి మనం ఏం చే అప్పుడు ఏం చేయాలి అని అంటే మనము మన అతిక్రమముల కోసము ఒక వ్యక్తి ఏ ప ఏ పాపము అతను చిన్నప్పటి నుంచి అతని గర్భంలో పడినప్పటి నుంచి కూడా ఎటువంటి పాపం చేయని వాడిగా ఉండాలి. తన చూపులలో కానీ, తన తలంపులలో కానీ, తన మాటల్లో కానీ, ఎదుటివారితో మాట్లాడే పౌరుషంగా మాట్లాడే విషయాల్లో కానీ, ఏ విషయంలో కూడా కూడా అతను ఎటువంటి తప్పు చేయకూడదు. ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభువు వారే స్వయంగా ఈ పరలోకం పరలోకం నుంచి మా కన్య మరియ గర్భం ద్వారా ఈ భూమి మీదకి వచ్చాడు. అతను వచ్చి పుట్టినప్పటి నుంచి కూడా ఎటువంటి కల్మషము, ఎటువంటి మలినం అన్నది తన హృదయంలో లేకుండా భద్రం చేసుకుంటూ ఆ విధంగా రావడం జరిగింది. ముప్పై సంవత్సరముల వరకు తను అక్కడే నజరేయుడు నజరేతు అనే ఊరిలో తన తల్లిదండ్రుల ఆజ్ఞలకు లోబడి తన తల్లిదండ్రుల మాటలకి విధేయత చూపించి అక్కడ అతను పరిచర్య చేస్తూ, అంటే వారి పరిచర్య ఏంటి అని అంటే అప్పుడు వడ్రంగి వడ్రంగి వాళ్ళ సం అదే జీవిత సాగరానికి వడ్రంగి పని చేసేవాడు. ఆ విధంగా పనిచేస్తూ తన ముప్పయో సంవత్సరంలో బాప్తిస్మం తీసుకోవడం జరిగింది. బాప్తిస్మము యేసుక్రీస్తు ప్రభు ప్రభువారు ఆయన పరిశుద్ధుడిగా ఉన్నాడు, ఎటువంటి పాపం లేవు, ఎటువంటి తలంపులు లేవు. అయినప్పటికీ ఎందుకు బాప్తిస్మం తీసుకున్నాడు అని అంటే మనకి మాదిరి చూపించడానికి అనమాట. ఎదుటి మామూలు మన మనుషులు ఖచ్చితంగా బాప్తిస్మం అన్నది తీసుకోవాలి అన్నది మాదిరి చూపించడానికి ఆయన బాప్తిస్మం తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి తన పరిచర్య గాస్పుల్ అన్నది చెప్పడం జరిగింది. ఎలాగ రోగులకి స్వస్థపరచడం కానీ, అలానే దెయ్యాలను వదలగొట్టడం కానీ, ఈ విధంగా తను మంచి మంచి మాటలు చెప్పడం ద్వారా ఈ విధంగా మనుషుల్ని పరలోక రాజ్యం గురించి, తండ్రి యొక్క పనుల గురించి, పరలోక రాజ్యం గురించి మీరు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, ఈ విధంగా ప్రతీది నేర్చుకొని ప్రతీది నేర్పిస్తూ రావడం జరిగిందనమాట. ఆయన మూడు సంవత్సరంలో పరిచర్య చేసి ఆ తర్వాత తను పస్కా పండుగకి ముందు రోజు, పస్కా పండుగ అంటే ఏంటి అని అంటే యూదులు అన్నవాళ్ళు పస్కా పండుగ రోజు ఒక గొర్రెను బలి ఇచ్చి, ఇది మా పాపాల కోసము, నేను నేను ఈ సంవత్సరం అంతా చేసిన పాపం నిమిత్తము నేను ఈ గొర్రెను బలిస్తున్నాను కాబట్టి నా పాపం ప్రాయశ్చిత్తం కలిగింది అని చెప్పేసి యూదుల యూదులకి ఉన్నటువంటి నమ్మకం అనమాట. ఆ విధంగా అందుకని పస్కా పండుగ అక్కడ జరిపిస్తారు. ఆ పస్కా పండుగ రోజున ఆ గొర్రెకు బదులుగా, ప్రతి సంవత్సరం ఇచ్చే గొర్రెకు బదులుగా ఒక పరిశుద్ధమైనటువంటి గొర్రెని, ఒక ఆ గొర్రె ఏ విధంగా ఉండాలి అని అంటే పరిశుద్ధంగా, అంటే ఎటువంటి కల్మషం కానీ ఎటువంటి పొడలు మచ్చలు అటువంటి లేకుండా నీట్గా ఉండాలి ఆ గొర్రె. అది కూడా ముసలిదే కానీ అట్లా ఉండకూడదు, యవ్వనంగా ఉండాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు యవ్వన వయసులోనే తన ముప్పై మూడున్నర సంవత్సర వయసులో ఈ విధంగా తన ఒక గొర్రె వలె పాపం మన పాపముల నిమిత్తము ఆయన ఎటువంటి తప్పు చేయలేదు. ఆయన సవాల్ విసురుతారు, నాలో ఏదైనా పాపం ఉంది అని మీరు రుజువు చేస్తారా అని అని చెప్పేసి చెప్తారనమాట. కాబట్టి ఏ దోషము పుట్టినప్పటి నుంచి కూడా ఏ దోషము పాపము తన తనని ప్రేరేపించకుండా తను అంత పరిశుద్ధంగా జీవిస్తూ హెబ్రీలకు రాసిన పత్రికలో రాసుంటుందన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారు కూడా మానవులకు కలిగేటటువంటి ప్రతి ప్రతి పరీక్ష కూడా ఎదురైందనమాట. అంటే తన వయసు, ఈ వయసులో ఏ పరీక్ష ఎదురవ్వాలి, ఈ వయసులో ఏ పరీక్ష ఎదురవ్వాలి అన్నది ప్రతీది ఆయనకి పరీక్ష ఎదురైంది. అయితే ఆ ప్రతి పరీక్షలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారు నెగ్గుతూ వచ్చారనమాట. ఆయన ఆయనలో ఎటువంటి దోషం అన్నది లేదు. అటువంటి దోషం లేని వ్యక్తి ఎందుకు దోషం లేని వ్యక్తి పస్కా పండుగ రోజునే బలి కాబడ్డాడు ఒక గొర్రె వలె. యెష్ యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయంలో ఉంటుందన్నమాట. ఎటువంటి కల్మషం లేకుండా ఆ ఒక గొర్రె అన్నది ఆ గొర్రె ఏ విధంగా అయితే బలి కాబడుతుందో ఆ విధంగానే యేసుక్రీస్తు ప్రభువు వారు గొర్రె పిల్ల వలె వచ్చి అక్కడ వధించబడ్డాడనమాట. అక్కడ రక్తం కార్చడం జరిగింది, అక్కడ కొరడాలతో కొట్టించుకోవడం జరిగింది. ఏ బా ఏ త ఏ తప్పు చేయకపోయినప్పటికీ కూడా. ఎందుకు అని అంటే మనం చిన్నప్పటి నుంచి చేసినటువంటి తప్పులు పాపములు అవన్నీ పోవాలి అని అంటే ఆయన చనిపోవడం ద్వారా, ఆ పరిశుద్ధమైన రక్తం ద్వారా మనము మనకి పాపక్షమాపణ కలుగుతుంది. కాబట్టి ఆయన అక్కడ సిలువలో ప్రాణత్యాగం చేశారనమాట. అయితే యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితం ప్రాణత్యాగం చేసి అక్కడ సిలువలో మరణిస్తే ఈరోజు మనం మనకెందుకు పాపక్షమాపణ కలుగుతుంది అని చెప్పేసి డౌట్ రావచ్చు. అది ఏంటి అని అంటే అది మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. అది మనము నమ్మే పరిస్థితిని బట్టి ఉంటుందన్నమాట. మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారు నా కోసం వచ్చారు, నా కోసం ఆయన మరణించారు అని చెప్పేసి ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో వారి పాపములన్నీ క్షమించబడతాయి. అది ఎలా క్షమించబడతాయి అని అంటే మనం ఒప్పుకోవడం ద్వారా అనమాట. నేను చిన్నప్పటి నుంచి నేను ఈ తప్పు చేశాను, నేను ఈ పాపం చేశాను అని ప్రతిదీ మనము దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి ఏమవుతుంది అని అంటే మన మనకి ఆ బాధ వేదన కలుగుతుంది. ఖచ్చితంగా మన కన్నీరు కన్నీరు వస్తుంది. ఆ పా ఆ తప్పులన్నిటినీ మనము నేను చేశాను, నేను తెలియక ఇది చేశాను, నేను తెలిసి ఇది చేశాను, తెలిసి నేను నా తల్లిదండ్రులు ఈ విధంగా బాధ పెట్టాను, లేకపోతే నా స్నేహితులు ఈ విధంగా బాధ పెట్టాను, లేకపోతే నన్ను నేను ఈ విధంగా నా శరీరాన్ని నేను పవి అపవిత్రం చేసుకున్నాను. ఈ విధంగా మనం ఏదైతే తప్పులు చేసి ఉంటామో అది ప్రతి విషయాన్ని కూడా మనం దేవుని సన్నిధిలో మనం ఒప్పుకొని కన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు నిన్న నేడు రేపు ఈ ఈ మనం ఉండకపోవచ్చు, కొన్ని సంవత్సరాల తర్వాత మనం చనిపోవచ్చు, కానీ ఆయన మాత్రము ఈ భూమి నశించేంత వరకు కూడా ఈ భూమి యుగాంతం వరకు ఆ తర్వాత కూడా ఉండే దేవుడు అనమాట. కాబట్టి ఆయన ఏంటి అని అంటే మన ప్రతి పాపాన్ని కూడా ఖచ్చితంగా సరే క్షమిస్తాడు. మన క్షమాపణ కలిగింది అనని మనకి ఎలా తెలుస్తుంది అని అంటే మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనకి మన మనం ఒప్పుకోలు చేసినటువంటి ప్రతి పాపం నుంచి కూడా మనకి ఒక విడుదల అన్నది మనం అనుభవిస్తామన్నమాట. ఎప్పుడైతే మనం ఆ విధంగా కన్నీటితో మనం ప్రార్థించినప్పుడు మన శరీరంలో ఒక ఏదో ఏదో ఒక భారం అన్నది బయటికి వెళ్ళిపోయింది, నేను ఇప్పుడు తేలికగా ఉన్నాను అన్న ఫీలింగ్ మనకు కలుగుతుంది. మనం ప్రార్థన చేసిన ప్రతిదీ నేను నేను విడుదల పొందాను నా అని చెప్పేసి వారికి అనిపిస్తుంది. ఖచ్చితంగా వారిలో అప్పుడు.
ఈ విధంగా మనము ప్రతిదీ మనం అక్కడ క్షమాపణ కోరుకున్నప్పుడు ఏంటి అని అంటే మనకి క్షమాపణ అన్నది కలుగుతుంది. మనం అది ఫీలింగ్ మనం అది ఖచ్చితంగా అనుభవించగలుగుతాము. నేను నా పాపములన్నీ క్షమించబడినవి, నేను నేను ఇప్పుడు నేను పాత వ్యక్తిని కాదు, నాకు ఒక నూతన జీ నూతన జీవితం వచ్చింది, నేను ఇప్పటి నుంచి ఒక కొత్త వ్యక్తిని అని చెప్పేసి మనకి ఖచ్చితంగా ఫీలింగ్ కలుగుతుంది. అంతగా ఇంకా మనకి నమ్మకం లేనప్పుడు ఏంటంటే దేవుని దగ్గర మనం కన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. అది ఎట్లా అని అంటే, నేను నా పాపములన్నీ క్షమించబడినవి, నేను ఒక ఇప్పుడు నేను ఒక నూతన వ్యక్తిని అని చెప్పేసి తెలుసుకోవాలంటే నాకు ఏదైనా ఒక సూచన చూపించు అని చెప్పేసి మన దేవుడి దగ్గర ఖచ్చితంగా సరే అడు అడగొచ్చు అనమాట. అలా అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా సరే ఖచ్చితంగా ఒక సూచన అన్నది మీరు ఏదైతే అడుగుతారో అది ఖచ్చితంగా దేవుడు మనకి ఖచ్చితంగా సరే చూపిస్తాడనమాట. అంటే అప్పుడు మనము మన పాపములన్నీ క్షమించబడినవి అని చెప్పేసి మనకు సంపూర్ణమైన నమ్మక విశ్వాసం వస్తుంది, కొత్త జీవితం మనకు వస్తుంది. అప్పటి అప్పటి వరకు కూడా అంతకుముందు మనం ఏదైతే ప్రేమిస్తామో, అంటే లోకంలో ఉన్నటువంటి దాన్ని ఏదైతే మనము ప్రేమిస్తామో, ఫర్ ఎగ్జాంపుల్గా ఒక జెంట్స్ అయితే ఇప్పుడు తాగు తాగడం అన్నది వాళ్ళకి వ్యసనం, అది లేకుండా ఉండలేరు, అది లేకుండా ఉండలేరు అనమాట. కానీ నేను తా నేను అక్కడ క్షమాపణ కోరుకున్నప్పుడు నేను తాగడం అన్నది తప్పు, నా శరీరాన్ని నేను తప్పు నేను అపవిత్రం చేసుకుంటున్న తప్పు, నాకు ఈ తాగుడు అన్నది నాకు ఉండ ఉండకూడదని నాకు ఉంది, కానీ నేను అందులో నుంచి బయటపడలేకపోతున్నాను, నేను చేసిన తప్పు, నన్ను క్షమించు, ఇంకా ఇక ముందు నుంచి కూడా నేను ఆ విధంగా నేను తాగను అని చెప్పేసి దేవుని దగ్గర మనం ఒప్పుకున్నప్పుడు ఏమవుతుందంటే దేవుడు మనకి సహాయం చేస్తాడు, అందులో నుంచి మనకి విడుదల కలుగుతుంది. మనం ఏదైతే మనం ఒప్పుకుంటామో, ఏదైతే మనం తప్పు చేస్తామన్నది ప్రతిదీ మనం దేవుని దగ్గర ఒప్పుకుంటామో, ఆ ఒప్పుకున్నప్పుడు ఏమవుతుందంటే వాటన్నిటి మీద మనకి అసహ్యం కలుగుతుంది, వాటన్నిటిని మనం చెయ్యాలి అన్న మనసు కూడా మనకి కలగదనమాట. ఎందుకనంటే పాత మనసే మనకు ఉంటే ఆ విధంగానే జరుగుతుంది, కానీ మనలో ఇప్పుడు నూతన మనసు ఏర్పడుతుంది అనమాట. కాబట్టి మనము ఆ పాతవి అన్నీ మర్చిపోయి పాతవన్నిటి మీద మనకి విడుదల వచ్చి ఆ బానిస సంఖ్యలు, ఒక రకంగా చెప్పాలంటే ఆ బానిస సంఖ్యలలో ఉన్నటువంటి మనకి స్వతంత్రత అన్నది వస్తుందన్నమాట. ఎప్పుడు మనం మన ప్రతి పాపంను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి దేవుని దగ్గర ఒప్పుకొని ఒప్పుకున్నప్పుడు ఆ వాటన్నిటికీ మనకి క్షమాపణ కలిగి నూతన జీవితంలోనికి మనం ప్రవేశించగలుగుతాం. దీన్నే మనం మారుమనసు రక్షణ పొందడము అని అంటారు. మన పాపంలో ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో, వాటిని విడిచిపెడతామో, అప్పుడే మనం రక్షణ పొందినట్టు, రక్షణ పొందిన అనుభవంలోనికి మనం వచ్చినట్టు అనమాట. కాబట్టి మనము ఇప్పుడు వేరే ఇంతమంది దేవుళ్ళు, కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా మతాల్లో ఉన్నటువంటి ఎవరైతే దేవుళ్ళు దేవతలు అనబడేవారు ఎవరైతే ఉన్నారో వారెవ్వరూ చెప్పలేదు మీకు ఈ విధంగా పాప క్షమాపణ కలుగుతుంది, మీరు ఈ విధంగా మీ పాపంను మీ తప్పులను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టడం ద్వారా మీరందరూ మారు మనసు అనుభవ అనుభవం అనుభవం అనుభవంలోనికి వస్తారు, మీకు నూతన జీవితం అనేది వస్తుంది. కాబట్టి మీ పాపములన్నీ ఇంకా క్షమించబడిపోయినాయి, మీరు ఇంకా ఆ తప్పులకి ఆ పాపములన్నిటికీ మీరు శిక్ష అనుభవించాల్సిన పని లేదు అని ఎవరూ చెప్పరనమాట. మరి ఒక్క యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే నేను మీరు చేసినటువంటి వాటన్నిటికీ నేను శిక్ష అనుభవించాను కాబట్టి కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి ఈ రెండు వేల పైన మతాలలో ఉన్నటువంటి వారు ఎవ్వరూ కూడా ఈ విధంగా నా పేరు నిమిత్తము పాప క్షమాపణ కలుగుతుంది, నా పేరు నిమిత్తం మీరు ఈ విధంగా మీ తప్పులు క్షమ మీ తప్పులు అన్నింటినీ ఒప్పుకొని వాటి ద్వారా పశ్చాత్తాప పడినప్పుడు మీకన్నది మీ పాపములన్నీ క్షమించబడిపోతాయి, మీకు ఇంకా ఎటువంటి దోష శిక్ష అన్నది లేదు, మీకు ఇంక ఎటువంటి శిక్ష అన్నది లేదు, మీరు ఇప్పుడు పరి మీరు ఇప్పుడు పరిశుద్ధంగా ఉన్నారు, మీరు ఇప్పుడు పవిత్రంగా ఉన్నారు అని చెప్పేసి ఎవ్వరూ కూడా చెప్పలేదన్నమాట. ఒక యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే పరిశుద్ధంగా జీవించి తన మరణాంతం వరకు కూడా ఏ లోపము లేనటువంటి వ్యక్తిగా ఉండి నాలో పాపం ఉంది అని మీరు ఎవరైనా చూపిస్తారా అని సవాలు వేసినటువంటి వ్యక్తి మన కోసము ఆ విధంగా శ్రమలు అనుభవించి ఆ విధంగా పా ఆ విధంగా సిలువలో మర సిలువలో మరణించి మన కోసము మన పాప క్షమాపణ కోసము ఆయన బలి కాబడడం జరిగిందనమాట. కాబట్టి మిగతా మతాలకి యేసుక్రీస్తు అంగీకరించినటువంటి ఈ ఈ మార్గానికి, క్రైస్తవ మతానికి ఉన్నటువంటి తేడాగా తేడా అది అనమాట. కాబట్టి వా ఈ దీనినే మనము క్రైస్తవ మతమే సరైనది అని ఎలా నిరూపిస్తాము అని అంటే ఈ ఒక్క విషయం ద్వారానే మనము నిరూపించగలుగుతాము. ఎలా అంటే ఇప్పుడు నేను చెప్పిన రీతిగా మనము పరిశుద్ధంగా ఉంటేనే మనం పరలోక రాజ్యంలోనికి ప్రవేశించగలుగుతాము. ఆ తర్వాత బా ఆయన దగ్గర బాప్తిసం అదే పాప క్షమాపణతో కోరుకున్న తర్వాత మళ్ళీ ఏమైనా తప్పులు చెయ్యమా అని అంటే ఖచ్చితంగా తప్పులు చేస్తాం, కానీ దేవుని కృప అన్నది మన మీద ఉంటుంది కాబట్టి వాటిని అన్నింటిలో మళ్ళీ మనం రిపెంటెన్స్, దేవాన్ని నేను తెలిసి చేశాను, గబక్కనే నా మానవ తప్పిదం ద్వారా నేను ఇది చేశాను అని చెప్పేసి మళ్ళీ దేవుని దగ్గర కోరుకున్నప్పుడు ఏం ఏమవుతుందనంటే ఆయన క్షమాపణ ఇవ్వగలుగుతాడు. ఎందుకంటే ఒక వ్యక్తి వచ్చి నేను నా సహోదరుడు ఇట్లా క్షమాపణ అడుగుతున్నాడు, అతని విషయంలో నేను క్షమాపణ కోరుకోవచ్చా అంటే నువ్వు ఏడు మార్లు కాదు ఏడు వందల మార్లు అని చెప్పేసి క్షమాపణ కో క్షమాపణ చెప్పొచ్చు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారన్నమాట. కాబట్టి మనం ఏమన్నా తెలిసి కావాలని తప్పులు చేసినా కూడా ఆ టైంలో గబక్కనే మన తప్పిదం ద్వారా ఒకవేళ తప్పులు చేసినా కూడా దేవుని దగ్గర క్షమాపణ కోరుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆయన మనల్ని క్షమించే మనసు కలిగినటువంటి వ్యక్తి అనమాట. ఆయన ఎవరిని కూడా పరలోక రాజ్యంలోకి మీరు రాకూడదు అనని నెట్టివేసే వ్యక్తి కాదు. కాబట్టి మాకు ఖచ్చితంగా రావాలి అని అనుకుంటారు. అయితే ఎవరైతే వారి వారి పాపంలో ఎప్పటికప్పుడు కడుక్కుంటూ ఉంటారు. వారి తప్పు ప్రతి చిన్న తప్పును కూడా ఎప్పటికప్పుడు కడుక్కుంటూ ఉంటారు. ఎప్పటికప్పుడు దేవుని సన్నిధిలో శుభ్రం చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు అప్పటికప్పుడు పరిశుద్ధంగా జీవిస్తారనమాట. ఆ విధంగా వాళ్ళు వాళ్ళు పరలోక రాజ్యంలోనికి ప్రవేశించడానికి ఆస్కారం ఉంటుంది. మనము పరలోక రాజ్యం నిజంగా ఉందా లేదా అని అన్నది మనము మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ లేకపోతే పర్వాలేదు. ఇప్పుడు మనము ఏ తప్పులు చేయకుండా మంచిగా ఉంటూ, అంటే మన శరీరాన్ని అపవిత్రం చేసుకోనకుండా, వ్యర్థాలను అన్నింటినీ శరీరంలో ప్రవేశింపజేసుకొని అపవిత్రం చేసుకోకుండా రోగాలు బారిన పడిపోయి ఆ విధంగా చనిపోయే కన్నా మనం అవి అవన్నీ తప్పు అవన్నీ చేయకపోవడం ద్వారా మనము దీర్ఘాయుష్ని కలిగి ఉంటాము. మన లైఫ్లో హ్యాపీగా జీవించగలుగుతాం. ఎటువంటి మనశ్శాంతులు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా అనమాట మనశ్శాంతిగా జీవించగలుగుతాము. ఒకవేళ నిజంగానే పరలోకం అన్నది ఉంటే గనక వీటన్నిటిలో మనం ఖచ్చితంగా మంచిగా ఉన్నాం కాబట్టి మనం అక్కడ ప్రవేశించగలుగుతాం. మనం చనిపోయిన తర్వాత ఒకవేళ నిజంగానే పరలోకం ఉంది, నరకం ఉంది అని చెప్పేసి అప్పుడు తెలిసిందనుకో, మనం ఏం చేయలేం. కాబట్టి మనము చెప్తారు కదా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో అంటారు కదా, అలానే మన హృదయంలో ఆత్మ దీపం ఉండగానే మనం ఏం చేయాలంటే మన పాపములన్నీ అన్నిటి నిమిత్తము ఈ విధంగా పశ్చాత్తాపపడి మనం ఎప్పటికప్పుడు మనం పరిశుభ్రంగా మనం ఎప్పటికప్పుడు మనం పవిత్రంగా ఉంటాము. అప్పుడే వారు పరలోక రాజ్యానికి అర్హులు కాబడతారనమాట. కాబట్టి వేరే మతంలో ఎవ్వరూ ఈ విధంగా చెప్పలేదు, ఈయన ఒక్కడే ఈ విధంగా చెప్పాడు. కాబట్టి క్రైస్తవ మతం అన్నది వేరే మత వేరే మతాలన్నింటికి కూడా భిన్నమైనది అనమాట. ఈయన మన కోసం ఈ భూమి మీదకి వచ్చాడు, పవిత్రంగా పరిశుద్ధంగా జీవించాడు. తను యవన కాలంలోనే తన శరీరంను అప్పగించుకోవడం జరిగింది. సిలువలో రక్తం కార్చడం, తనకి తానే స్వయంగా మరణించడం జరిగిందనమాట. ఎవరు ఆయన్ని పట్టుకోవాలని కానీ చూడలేదు. ఆయన చాలాసార్లు పట్టుకోవాలని చూశారు, కానీ ఆయన సమయం వచ్చే వరకు కూడా ఆయన ఎదురు చూసి ఈ సమయంలో ఆయన రావడమే ఏంటి అని అంటే చనిపోవడానికే ఆయన వచ్చింది. కాబట్టి ఆ సమయంలో ఆయన వచ్చి ఆయన మరణించడం జరిగిందనమాట. ఈ ఈ విషయాలన్నింటిలో మీకు అవగాహన కలిగింది అని నేను అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రైజ్ the lord. Amen.